Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము వర్షం పడుతుంది కదండి. వర్షం పడుతుంది కాబట్టి చూడండి, నేను స్పెషల్ కర్రీ అయితే చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న చేపలు ఉంటాయి కదండి, మెత్తల చేపలు, ఇవి శుభ్రంగా కడుక్కోవాలి. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు కడగలేదు, ఒక 10 నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడిగేసుకోవాలి. మనకు కావాల్సినన్ని ఆనియన్స్ తీసుకోవాలి. నేను ఒక 4 తీసుకున్నానండి. 4 పచ్చిమిర్చి, 3 టమాటాలు, కొంచెం చింతపండు పులుసు కంపల్సరీ వేయాలండి వట్టి చేపలు వేస్తే. కరివేపాకు, కొత్తిమీర స్పెషల్ అండి ఈ కూరకి. ఇవి చామగడ్డలు అంటారు కదా, చాలామంది కూర చేసుకుంటారు తెలియదు, చాలామంది తాలింపు చేసుకుంటారండి, కొంచెంమంది చేసుకునే చేసుకోరండి. ఈ ఉడికిచ్చేసుకొని చాలా మంచిదండి ఇది హెల్త్కి. ఇలా చామగడ్డలు మనం ఉడికిచ్చేసుకొని చూడండి, ఇలా వట్టి చేపలు వేసుకొని ఇలా టమాటా, చింతపండు అన్నీ వేసుకొని కర్రీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళైతే మన ఛానల్లో ఫుల్ వీడియోలు అయితే పెడతానండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.